ప్రమాదం జరిగింది. కావేరీ ట్రావెల్స్ ప్రైవేట్ బస్సు లో ఈ దుర్ఘటనలో దురదృష్టం సంఘటన మొత్తంగా ఇరవై మంది చనిపోవడం జరిగింది.
కిందకా
అదృష్టవశాత్తు ఇందులో ఇరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. స్పష్టంగా ఇందులో బస్సు డ్రైవర్ది తప్పు స్పష్టంగా కనపడతా ఉంది. అంటే మోటార్ సైకిల్ ముందర పోతా ఉన్నది, ఆ వెనక ఆర్టీసీ బస్సు వస్తా ఉంది. ఆ బస్సు డ్రైవరు ఆ టూ వీలర్ను యాక్సిడెంట్ చేసిన సందర్భంలో ఎప్పుడైతే ఆ టూ వీలర్ క్రష్ అయ్యి బస్ కింద వచ్చింది, ఇక్కడ జరిగిన సంఘటన చూసిన తర్వాత ఇక్కడ వాస్తవంగా జరిగినటువంటి వాళ్ళ చూస్తే ఆ డ్రైవరు కనీసం ఎప్పుడైతే స్కూటర్కు యాక్సిడెంట్ చేసి ఆ స్కూటర్ బస్సు కిందకి వెళ్ళిందో వెంటనే బ్రేక్ వేసి బస్సును ఆపి ఉండి ఉంటే ఇంత ఘోర ప్రమాదం జరిగేది కాదు.
ఆరు కొంచెం కిందికి పెట్టాను ఆరును.
వంద రెండు వందల మీటర్లు అట్లే బస్సును లాక్కెళ్ళి బస్సు లాక్కెళ్ళింది ఆ స్కూటర్. సో దాని మూలంగా బస్సుకున్నటువంటి డీజిల్ ట్యాంకు బర్స్ట్ అయ్యి బ్రేక్ ఆ ఇగ్నిషన్ వల్ల మంటలు చెలరేగినాయి. ఆ మంటలు చెలరేగడంతో అది ముందర కూర్చున్నటువంటి వాళ్లకు వాళ్ళకి అవకాశం రాల, వాళ్ళు బయటికి రాలేకపోయారు. వెనుక ఉన్న వాళ్ళు ఎవరో మహానుభావుడు ఆ అద్దాలు వెనుక బ్యాక్ సైడ్ పగలగొట్టిన కారణంగా దానిలో నుంచి ఈ మిగిలినటువంటి ఇరవై ఏడు మంది బయటపడగలరు. వంద శాతం ఆ యొక్క ట్రావెల్స్ బస్సు డ్రైవర్ యొక్క నిర్వాహకం వల్ల ఘోర తప్పిదం జరిగిన కారణంగా ఇంతమంది ప్రాణాలు బలి తీసుకోవడం జరిగింది. చాలా దురదృష్టమైన సంఘటన. ఇది మనిషి ప్రాణం పోతే రాదు, ప్రాణాలకు విలువ కట్టలేదు. అది కూడా పేదవాళ్ళు, బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరు పోతున్నారు. చాలా దురదృష్టమైన సంఘటన. ఇటువంటిది జరగద్దు. కట్టుదిట్టమైనటువంటి అంటే ఆ బస్సుల యజమానులు కూడా డ్రైవర్లకు సరైన ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్లకు ఆ స్పృహ లేని కారణంగా ఎప్పుడైతే స్పష్టంగా కూడా కనబడతా ఉంది, యాక్సిడెంట్ కాగానే అట్లీస్ట్ అసలు ఆ స్కూటర్ను గుద్దడమే తప్పు, దాన్ని కూడా మళ్ళీ రెండు ముందు తీసుకెళ్ళారు.
మా మొబైల్స్ ఏమన్నా గిమ్మలేకమన్నా ముందర వస్తే మా మొబైల్స్ పడుతుంది.
భరించరా భరించరా అనేటువంటి సంఘటన ఇది. ఇది
తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? తెలంగాణ తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
ఇప్పుడు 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 ఈ ప్రమాదం గురించి ఆలోచించిన ఇది private bus, bus driver bus driver చేసినటువంటి తప్పిదం వల్ల
నా లోగో కిందికి పెట్టురన్నా,
ముందర స్కూటర్ పోతా ఉన్నప్పుడు సైడ్ నుంచి అయినా పోవాలి, స్లోగానైనా పోవాలి.
అమ్మ మీద పెడతారు మోహన్ అనుకుంటా.
అదే స్పీడ్తో కంటిన్యూ కారణంగా scooter
Y K down, Y K down, C V R down.
C V R.
కేవలం డ్రైవర్ డ్రైవర్ తప్పింది, ఇది రూల్స్ వల్ల కాదు, ఇంకోటి వల్ల కాదు, డ్రైవర్ తప్పు జరిగింది.
అంటే డ్రైవర్ని ట్రైన్ చేయాల్సింది మేనేజ్మెంట్.
అంటే డ్రైవర్ ఆ బస్సు ఓనర్
ఎన్ని పెడతాం అన్ని ఒక్క లెవెల్ ఉంటే సరిపోతుంది.
బాధ్యత వహించాలి, ఇటువంటి పునరావృతం చూసుకోవాలి, వాళ్ళకు అవసరమైనటువంటి ఏదైతే ఉందో ఇచ్చే కార్యక్రమం చేయాలి. సో ప్రభుత్వ పరంగా ఎన్ని చర్యలు తీసుకోవాలని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ ప్రాణాలు మనం తీసుకురాలేదు. రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకు, రెండు లక్షల రూపాయలు ఎవరికైతే గాయాలైనాయో హాస్పిటల్ ఉన్నారో ఆ గాయాలైన వాళ్ళకు రెండు లక్షల రూపాయల చొప్పున రిలీఫ్ అనేది కొంత ఇవ్వడం జరిగింది. కానీ దీంతో మనం ప్రాణాలు తేలేము. సో ప్రభుత్వ పరంగా ఒక చిరు ప్రయత్నం, ఆదుకునే ప్రయత్నం చేయడం జరిగింది. ఇటువంటి దుర్ఘటన జరగకూడదు.
నాకు కొంచెం భయపడుతుంది సాధారణ లోగో కనపడాలి.
దీనికి ప్రభుత్వాలు చేసే కార్యక్రమం ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఈ ప్రైవేట్ బస్సులు కూడా గతంలో కూడా గతంలో కూడా ఇదే నేషనల్ హైవే పైన నా జ్ఞాపకం ఉంది, నియర్ కొత్తకోట దగ్గర,
వైకే కొంచెం పైకి పెట్టాను.
Palem
Palem Palem sir
Palem దగ్గర రోడ్డు కర్వేచర్ ఉంది.
అలవాటు ఉంది.
ఆ బస్సు పోయి ఆ కల్వర్ట్ను గుద్దింది, కర్వేచర్. దాంతో డైరెక్ట్గా కింద ఉన్న ట్యాంకే దాన్ని గుద్దుకోవడం వల్ల ట్యాంక్ బ్రేక్ అయి పగిలిపోయి ఆ మంటలు వచ్చేసి అప్పుడు ఒక యాభై మంది పైన చనిపోయినట్టుగా నలభై ఐదు మంది దాకా చనిపోవడం జరిగింది.
forty five forty five
అంటే నిర్లక్ష్యం, ఇది డ్రైవర్ల నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. సో వీటిపైన వీటి వీటిపైన ఇటువంటి జరిగిన వాటి మీద ప్రైవేటు వాహనదారులపైన బస్సులు ట్రావెల్స్ పైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం, నిబంధనలు కూడా పెంచే కార్యక్రమం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
sir ఇప్పుడు ప్రధానంగా ఈ బస్సుల రిజిస్ట్రే సార్ బస్సుల రిజిస్ట్రేషన్స్ డిజైన్ అంతా నేషనల్ లెవెల్లో ఉంది
ప్రభుత్వ పరంగా ఆదుకునే తెలంగాణ తెలంగాణకు సంబంధించి తెలంగాణకు సంబంధించి ఆరు మంది చనిపోవడం జరిగింది, పది మంది బతికి బయటపడ్డారు.
తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
దానిలో కొందరు హాస్పిటల్ ఉన్నారు, కాబట్టి ప్రాణాపాయం లేదు. సో వాళ్ళను పరామర్శించే కార్యక్రమం
సార్. ఇప్పుడు ఇది నేషనల్ లెవెల్లో రిజిస్ట్రేషన్స్, బస్ డిజైన్స్ ఇదంతా జరుగుతుంది. పర్మిట్ అంతా నేషనల్ లెవెల్లో ఇస్తున్నారు. స్టేట్స్ లో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరగకుండా స్టేట్ గవర్నమెంట్స్ ఎట్లా ఏం చేయాలనుకుంటున్నారు?
జరిగిన సంఘటన బట్టి అర్థమైందా?
ఇంకా యాడ దొరకలేదని అక్కడ దొరకకుండా
ఇది రూల్స్ తప్పిదం కాదు, రూల్స్ తప్పిదం కాదు. సేమ్ టైం పోతుంది స్పీడ్.
స్పీడ్ అదంతా
అటు సైడ్ పట్టుకోనా?
డ్రైవర్ డ్రైవర్ల యొక్క నిర్లక్ష్యం అన్నప్పుడు డ్రైవర్లను సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ యొక్క యజమానులు, అది యజమానులు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
మిమ్మల్ని పక్క చేయన్నా, మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటే మళ్ళీ నాకు అడ్డం పెడతావు.
ఇటువంటి జరిగినప్పుడు వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఖచ్చితంగా జరిగినప్పుడు ఏ ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఏ పరిధిలో వస్తాయో వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఇటువంటి జరగకుండా భయం కూడా ఉండాలి.
సార్, మేనేజ్మెంట్స్ తో ఏమైనా మాట్లాడారా? వాళ్ళ నుంచి ఏమైనా రికవరీ వీళ్ళకి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
వచ్చింది ఇప్పుడే ఇప్పుడే మాట్లాడతాం. Thank you.